హాయ్ అండి, ఇవాళైతే క్విక్గా అయిపోయే హెల్దీ రెసిపీని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఈ మధ్య స్కూల్కి వెళ్ళే పిల్లలు సరిగ్గా తినకపోవడం వల్ల హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తగ్గిపోతుంది. కానీ ఈ ఒక్క లడ్డు ఇచ్చి చూడండి, పిల్లల్లో రక్తహీనత తగ్గి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, దేన్నైనా తట్టుకునే శక్తి వస్తుందన్నమాట. దీనికోసం మంచి క్వాలిటీ ఉన్న వేరుశనగ పలుకులు, నువ్వులు తీసుకోండి. వీటిని చక్కగా నిదానంగా లో ఫ్లేమ్ లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా పొట్టు తీసేసి మిక్సీ జార్లో వేసి మరీ పౌడర్లా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్న నువ్వులు కూడా వేసేసి అవి కూడా ఇలాగే పౌడర్ చేసుకుని అందులోనే కావాలంటే బెల్లం కూడా వేసేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం కూడా మంచి ఆర్గానిక్ బెల్లం తీసుకోవాలండి. ఇది మిక్సీలో వేయడం వల్ల చక్కగా కలుస్తుంది. నేను ఇక్కడ క్వాంటిటీ వచ్చేసి అరకిలో పల్లీలు, అరకిలో నువ్వులు, అరకిలో బెల్లం తీసుకున్నాను. వీటన్నిటిని కూడా చక్కగా ఇలా ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్లు ఒకసారి కలుపుకొని ఇలా లడ్డూలాగా చుట్టేసుకోవటమే. ఈ లడ్డూని స్నాక్స్ బాక్స్ లో పిల్లలకి డైలీ ఒక్కటి పెట్టండి, రోజంతా హెల్దీగా ఉంటారు. ఇలా ఒక్క నెల రోజులు చేసి చూడండి, అప్పుడు నాకు కామెంట్ చేయండి.